ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూర్ మండలంలో జిల్లా పరిషత్ డిప్యూటీ సీఈఓ జె మోహన్ రావు పర్యటించారు. ఈ సందర్భంగా మండలంలోని ఎంపీడీఓ కార్యాలయంలో పలు రికార్డులను ఆయన పరిశీలించి గ్రామ పంచాయతీల పనితీరును ఎంపీడీఓ భవానీని అడిగి తెలుసుకున్నారు. అనంతరం మోహన్ రావు మీడియాతో మాట్లాడారు. గ్రామ పంచాయతీలలో ప్రధానంగా తొమ్మిది ప్రమాణాలను చేపట్టాలన్నారు. ప్రజా ప్రతినిధులు, అధికారులు గ్రామాలలో ప్రజలతో భాగస్వామ్యంతో, సమన్వయంతో పనిచేసి గ్రామ పంచాయతీల అభివృద్ధికి దోహదపడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శులు, సర్పంచ్, మండల అధికారులు పాల్గొన్నారు.
ఆ, ప్రధానంగా ఏంటంటే ఈరోజు ఇక్కడ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్ మీద ట్రైనింగ్ ఒకటి జరుగుతుంది. ఇది రెండు రోజులు మండల స్థాయిలో జరుగుతుంది. జిల్లా స్థాయిలో అందరికి ఇచ్చాం. మండల స్థాయి అధికారులది, అలాగే గ్రామ పంచాయతీ సర్పంచ్లు, సెక్రటరీలు, సచివాలయ సిబ్బందికి ఇవ్వటం జరుగుతుంది ఈ ట్రైనింగ్. ఇది రెండు రోజుల ప్రోగ్రాం. ప్రధానంగా ఏంటంటే మనకి ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో గ్రామాల్లో కొన్ని మౌలిక సదుపాయాలు ప్రజలకి వాళ్ళ వ్యక్తిగత అవసరాలు కానీ, సమాజ పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ కొన్ని మనకి లక్ష్యాలు ఉన్నాయి. ఆ లక్ష్యాలు సాధించడానికి మన పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ తొమ్మిది అంశాలు పెట్టారు. ఈ తొమ్మిది అంశాల్లో ఆ గ్రామ పంచాయతీలు అందుకోవడానికి ప్రయత్నం చేయడానికి వీళ్ళకి మోటివేషన్ లాగా శిక్షణా తరగతులు ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగా రావటం జరిగింది. రెండో అంశం ఏంటంటే ఇప్పుడు కొన్ని ప్రధానమైన అంశాల మీద సర్వే జరుగుతుంది. ఆ సర్వే హౌస్ హోల్డ్ సర్వే కానీ, ఎన్పిసిఐ బ్యాంక్ లింకింగ్ కానీ, ఎంఎస్ఎంఈ సర్వే కానీ, మిస్సింగ్ సిటిజన్ సర్వే కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవి ఆ, మన నెల్లూరు జిల్లాలో బాగా జరుగుతుంది. కానీ కొంత ఆ, దూర ప్రాంతంలో ఉండటం వల్ల కానీ, స్టాఫ్ తక్కువ ఉండటం వల్ల కానీ కొంత రాపూరు కొంచెం వెనకబడి ఉంది. అయినా ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే ఇక్కడున్న స్టాఫ్ తక్కువతోనే ఉన్న ఎంపీడీఓ గారు కానీ ఇక్కడ టీం కానీ కొంత బెటర్గానే పనిచేస్తున్నారు. కాకపోతే వాళ్ళకి కొంచెం ఈ సర్వేలో ఏమైనా జరుగుతున్న అంశాల మీద ఇంకేమైనా కమ్యూనికేషన్ గ్యాప్స్ ఉంటాయి, డౌట్స్ ఉన్నాయా, అవన్నీ ఒకసారి తెలియజేస్తూ చూసినట్టు ఉండిద్దని. దీని తర్వాత ఒకటి రెండు సచివాలయాలు కూడా పర్సనల్గా విజిట్ చేస్తాం. వాళ్ళ వాళ్ళ దగ్గర కూడా కూర్చొని వాళ్ళ దగ్గర ఎలా విధంగా చేస్తున్నారు, దాని ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, వాళ్ళకి కొంచెం మోటివేషన్ చేస్తాం, లేకపోతే వాళ్ళకి కొంచెం రివ్యూ చేయడానికి రావటం జరిగింది. ప్రధానంగా ఇది అంశం. ఆ, ఇప్పుడైతే ఇక్కడ వచ్చినాక మీ అందరితో మాట్లాడినాక కొన్ని ఇష్యూస్ అయితే చెప్పారు. పర్టికులర్గా స్టాఫ్ తక్కువ ఉండాలని, అదే ఈ సచివాలయ సిబ్బంది అలాగే గ్రామ పంచాయతీకి సంబంధించినవి కూడా ఒకసారి రానున్న రోజుల్లో ఒకసారి డిపిఓ గారితో కానీ వాళ్ళ జిఎస్ఎంఎస్తో కూడా మేము కూడా జిల్లా పరిషత్ నుంచి కోఆర్డినేట్ చేసుకుని కరెక్ట్గా మండలంలో ఆ సమస్యలు అధిగమిస్తానికి ప్రయత్నం చేస్తాం.
C M R shopping mall Chandana brothers లో Christmas New Year Sankranti express sale December రెండు నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి తొంభై తొమ్మిది రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two combo ఆఫర్లు. ఐదు వందల రూపాయల వస్త్రాలు, ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw, ఒకే కూపన్ పై మూడు డ్రాలు.
Daily draw five gifts, weekly draw T V S scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago X E, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. C M R shopping mall, Chandana brothers, Nellore.